Telangana బీజేపీలో రాష్ట్ర చీఫ్ అంశంపై పంచాయతీ ముదురుతున్నట్లు కనిపిస్తోంది. రాష్ట్ర అధ్యక్షుడు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ఎమ్మెల్యేల మధ్య రోజురోజుకు గ్యాప్ మరింత పెరుగుతున్నట్లుగా తెలుస్తోంది. పార్టీలో సరైన గౌరవం లభించడం లేదనే అసంతృప్తి కొందరు ఎమ్మెల్యేల్లో గూడు కట్టుకుని ఉంది. తాజాగా పార్టీ కార్యాలయంలో నిర్వహించిన పదాధికారుల సమావేశానికి అసంతృప్తిగా ఉన్న 7 ఎమ్మెల్యేలు డుమ్మా కొట్టడం చర్చనీయాంశమవుతోంది. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల సమయంలో రాష్ట్ర నాయకత్వం వ్యవహరించిన తీరు పట్ల ఎమ్మెల్యేలు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. ఇటీవల గవర్నర్ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఎమ్మెల్యేలు హాజరైనా ఎవరిని గవర్నర్కు కిషన్ రెడ్డి పరిచయం చేయించకపోవడంతో వారంతా మనస్తాపానికి గురైనట్లుగా పార్టీ వర్గాలు చెబుతున్నాయి. కిషన్ రెడ్డి పార్టీ ఎమ్మెల్యేలకు ప్రాధాన్యత ఇచ్చే విషయంలో ఎందుకు సంకోచిస్తున్నారనేది పెద్ద ప్రశ్నగా మారింది. కేంద్ర మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డిని కొద్ది రోజుల్లోనే తప్పించి మరో నేతకు పార్టీ పగ్గాలు అప్పగించనున్నారు. అయినప్పటికీ ఎమ్మెల్యేలతో సఖ్యతంగా మెదిలేందుకు అనాసక్తి చూపడం పట్ల సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఎమ్మెల్యేల్లో కొంతమంది బండి సంజయ్, ఈటల వర్గంగా ముద్ర పడటంతోనే వారిని కిషన్ రెడ్డి దూరం పెడుతున్నారన్న టాక్ నడుస్తోంది. ఈ అంతర్గత పోరుకు ఎప్పుడు ముగింపు లభిస్తుందోనని గత కొద్ది రోజులుగా పార్టీ శ్రేణులు మదనపడుతున్నారు. కొత్త అధ్యక్షుడి ప్రకటనతోనే ఈ విభాగం ముగుస్తుందనే అభిప్రాయం పలువురు పార్టీ నేతల నుంచి వినిపిస్తోంది. వీలైనంత త్వరగా అధ్యక్ష బాధ్యతల్ని మరొకరికి అప్పగించేలా ఢిల్లీ స్థాయిలో పెద్ద కసరత్తు జరుగుతుందని అంటున్నారు. గతంలో పార్టీ అధ్యక్షుడిగా ఉన్న బండి సంజయ్కు ఇప్పుడు మరోసారి అధ్యక్షుడి పగ్గాలు అప్పగిస్తారన్న చర్చ ఓ వర్గంలో పెద్ద ఎత్తున జరుగుతుందని తెలుస్తోంది. అయితే ఆయనకు కూడా రాష్ట్ర అధ్యక్షుని పదవి దక్కే అవకాశాలు కనిపించడం లేదని, దీనికి కారణం ఆయనను కూడా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి పదవి వరించడమేనని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. దీంతో ఇక మిగిలింది ఈటల, ధర్మపురి అరవింద్, రఘునందన్. ఈ ముగ్గురిలో ఈటలకు అవకాశాలు అధికంగా ఉన్నట్లుగా తెలుస్తోంది. దీనికి కారణం రాష్ట్రంలో సీనియర్ నేత, బీఆర్ఎస్లో ఉండి అక్కడి పరిస్థితులు, కేసీఆర్ వ్యూహాలు బాగా తెలిసిన వ్యక్తి కావడంతో ఆయనకే రాష్ట్ర అధ్యక్షుడి పదవి దక్కుతుందని ఎవరికి వారు లెక్కలు వేసుకుంటున్నారు. ఏదేమైనా telangana రాష్ట్ర బీజేపీ కొత్త రథసారథి ఎవరనే ఉత్కంఠకు త్వరలోనే తెర తొలగనుందని అంటున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.